నిన్న చాలా గొప్పగా మీటింగ్ పెట్టాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ నాయకులు వరంగల్లో పెట్టినటువంటి రజతోత్సవ సభలని జరపటం కోసము వాళ్ళు నిన్న చాలా ఇక్కడ నుంచి ఏదో రకరకాలుగా బయలుదేరి వెళ్ళటం జరిగింది. దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున గత 4-5 రోజుల నుంచి పువ్వాడ అజయ్ కుమార్ గారు బర్త్డే సందర్భంగా దానిలో చలో వరంగల్ అనేటటువంటి ఫ్లెక్సీలతోని ఖమ్మం నగరం అంతా కూడా నింపారు. కానీ ఒక్క ఫ్లెక్సీని కూడా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఉపయోగించో లేకపోతే ఇంకొక రకంగానో లేకపోతే పిచ్చి పిచ్చి వేషాలు మా క్యాండిడేట్స్ ఎవరైనా వేసి చింపటం లాంటివి కూడా చేయకుండా చక్కగా వాళ్ళు ప్రచారం చేసుకునే దానికోసం మేము పూర్తిగా సహకరించాం. దాంతోపాటు సహకరించడంతో పాటు వాళ్ళు అదే గతంలో మా ప్రభుత్వం మా పార్టీ చేసినప్పుడు ఒక పక్క మేము ఫ్లెక్సీలు పెట్టుకుంటూ పోతా ఉంటే వాళ్ళు ఇంకొక పక్కన తీసేసుకుంటూ ట్రాక్టర్ పెట్టి మున్సిపాలిటీ గారి ప్రోగ్రాం అప్పుడు కూడా అక్కడ దాకా పోయి మా ఇది తీస్తే ఊరుకోమని చెప్పి మా పిల్లలందరూ కూడా వాటికి కాపలా ఉన్నా వినకుండా తీసుకోవడం జరిగింది. అట్లనే మీకు జావీద్ గారు వాల్ రైటింగ్ పెట్టారు ఖమ్మం నగరంలో అన్ని చోట్ల వాల్ రైటింగ్ పెడితే ఆ రోజు కమిషనర్ ఆఫ్ మున్సిపల్ 1,50,000 రూపాయలు ఆయన పేరు మీద పెనాల్టీ వేశారు. కానీ ఈ రోజు చలో వరంగల్ అనేటటువంటిది ఖమ్మం నగరం నిండా కూడా వాల్ రైటింగ్ ద్వారా రాసుకొని వాళ్ళన్నీ రాస్తే కూడా ఎక్కడా మేము దాని గురించి మాట్లాడలేదు, దానికి అడ్డం కూడా రాలేదు. నిన్న ఎక్కడో ఒక ఆఫీసరు ఏదో ఒక బస్సుకి కాగితాలు లేవని ఆపిందని ఏదో పేపర్లో చూశాను నేను ఇవాళ కూడా, అది కూడా మరి ఆయన ఎక్కడో ఆపిండని చెప్పి సాక్షాత్తు ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక ప్రాంతాల నుంచి ఈ మీటింగ్కి వెళ్ళినప్పటికీ కూడా ఎక్కడ మా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి అడ్డంకించమని కానీ, లేకపోతే రాహుల్ గాంధీ మీటింగ్ అప్పుడు బస్సులకి మేము పర్మిషన్ ఇవ్వమని మాట్లాడినట్టు కానీ ఏ రకంగా కూడా మాట్లాడకుండా మేము ఆ సభ ఎవరి పనులు వాళ్ళ ఎవరి పార్టీలు వాళ్ళని చెప్పేసి మేము వదిలేస్తే, అయినప్పటికీ కూడా వాళ్ళ చిన్న బుద్ధి కుటిల బుద్ధి పోకుండా పార్టీ వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మా జనాన్ని పోనీయకుండా ఆపారు, మా జనం లేకపోతే అట్లయ్యేదని ఆడలేక మద్దెలుతారు అన్నట్టు వాళ్ళ సభకు జనం రాకపోతే ఆ రాకుండా ఉండటానికి కాంగ్రెస్ పార్టీ మరి బాధ్యత అని చెప్పేసి మన మీద అవాకులు చవాకులు పేలటం, లేకపోతే ఆయన కాంగ్రెస్ సభలో ముఖ్యమంత్రి గారు కూడా అడ్డగోలుగా మాట్లాడటం లాంటి వాటిని మేము ఖమ్మం జిల్లా నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము అత్యంత ప్రజాస్వామ్య పద్ధతిలో పార్టీని నడిపించుకునేటటువంటి పార్టీగా, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీగా, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ ప్రవహిస్తుంది తప్ప నీలాంటి అవకాశవాద రాజకీయాలు లేకపోతే ప్రజలకు ఉన్నటువంటి మైనస్లను పెట్టి వీక్నెస్లను పట్టుకొని వాళ్ళతోని ఆడుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పార్టీ కాంగ్రెస్ కాదని కూడా ఆయన ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి తప్పుడు విధానాల్ని, మోసపూరిత విధానాలతోని అధికారంలోకి వచ్చిందంటే ఎవరు దళితుడికి ముఖ్యమంత్రి చేస్తా అని చేయలేదో, ఎవరికి 3 ఎకరాలు ఇస్తానని ఇయ్యలేదో, ఎవరికి ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఇయ్యలేదో, అవన్నీ కూడా వాళ్ళు దళిత బంధువు లేదు, బీసీ బంధువు లేదు, అనేక మాటలు చెప్పిన మాయ మాటలతోని అధికారంలోకి వచ్చి వాళ్ళు చేసి వాళ్ళ దాన్ని కాంగ్రెస్ పార్టీ మీద రుద్దాలని చూస్తున్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా మీటింగులు పెట్టుకోవచ్చు, దానికి మా పార్టీ అడ్డు కాదు. నీకు జనం రాకపోతే నిన్న నువ్వు మీటింగ్ ఏ విధంగా పెట్టినావో కూడా ప్రజలందరికీ అర్థమైంది. ఆ జనాన్ని ఏ విధంగా మీరు తరలించారో కూడా ప్రజలందరికీ తెలిసింది. కాబట్టి వాస్తవాల్ని పక్కకు పెట్టి నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తున్నా రేపటి నుంచి అని చెప్పేసి అవాకులు చవాకులు పేరుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, వాళ్ళ అనుయులైనటువంటి ఈ జిల్లా మంత్రి, ఇప్పుడు ఈ జిల్లా అధ్యక్షుడు, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కూడా మరి పద్ధతి ప్రకారం మాట్లాడి ఈ రాష్ట్రానికి ఏదైనా చేయటానికి అవకాశం ఉంటే వాటికి మంచి సలహాలు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.